శ్రీగురు చరిత్ర అధ్యాయము పద్నాలుగు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు స్వామి అటు తర్వాత శ్రీగురుడు ఏమేమి చేశారో చెప్పండి అన్నాడు సిద్ధయోగి సంతోషించి ఇలా చెప్పారు భోజనాలు అయ్యాక సాయం దేవుడు శ్రీగురుని పాదాలు ఒత్తుతూ సద్గురు మీ పాదసేవ వలన నా జన్మ సత్కర్మలు సార్థకమయ్యాయి మీ అనుగ్రహం వలన నా పితృదేవతలు కూడా తరించారు ధన్యుణ్ణి మాయచేత మానవునిలా కనిపిస్తున్నారే కానీ మీరు సాక్షాత్తు భక్తులను ఉద్ధరించటానికి అవతరించిన భగవత్ స్వరూపులే మీ మహిమ వేదాలకే అంతుపట్టలేనిది అట్టి మీకు సేవ చేసే అవకాశం నాకు అనుగ్రహించి నా వంశాన్ని పావనం చేశారు కానీ నాదొక విన్నపమున్నది ప్రస్తుతం నేను ఒక కష్టంలో ఉన్నాను వేరే దారి లేక నేను ఒక యవనరాజు సేవలో ఉన్నాను అతడు నరరూప రాక్షసుడే అతడు ప్రతి సంవత్సరం ఒక బ్రాహ్మణుణ్ణి చంపుతాడు నన్ను బలివ్వాలని తలిచి ఇంతకుముందే నాకు కబురు పంపాడు నేను ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళాలి తప్పదు నన్ను మీరే కాపాడాలి అన్నాడు శ్రీగురుడు అతని తలపై చేయిపెట్టి ఆశీర్వదించి నాయనా భయపడకు ఆ యవనుడు నిన్ను ఏమీ చేయలేడు భగవంతుడు సర్వానికి యజమాని నీవు అతడి చేత సత్కరింపబడి సంతోషంగా తిరిగి వస్తావు నీవు వచ్చేదాకా మేము ఇక్కడే ఉంటాము దీర్ఘాయుష్మాన్ భవా అని పంపారు సాయం దేవుడు శ్రీగురుని మాటలు విని సంతోషంతో యవనరాజు వద్దకు వెళ్ళాడు తాను కబురు పంపగానే రాకుండా ఆలస్యం చేసినందుకు కోపంతో రాజు అతనిని చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు సాయం దేవుడు భయంతో శ్రీగురుణ్ణి ధ్యానించాడు అంతఃపురంలోకి వెళ్ళిన యవనునికి అంతలోనే నిష్కారణంగా భయము చనిపోతున్నంత బాధ కలిగి స్పృహ తప్పి పడిపోయాడు అప్పుడు అతనికి స్వప్నం వచ్చింది ఒక బ్రాహ్మణుడు అతనిని ముక్కలుగా ముక్కలుగా కోసినట్లు కనిపించి విపరీతమైన బాధ కలిగింది అతనికి స్పృహ వచ్చేసరికి తాను చేస్తున్న హింస ఇతరులకు ఎంత బాధాకరమో తెలిసి వచ్చింది పశ్చాప్తాప్తంతో అతడు బయటకు వచ్చి సాయం దేవుని పాదాలమై పడి అయ్యా మిమ్మల్ని నేను పిలిపించలేదే మీరు ఇంటికి వెళ్ళవచ్చు అని వస్త్రభూషణాదులతో ఘనంగా సత్కరించి పంపాడు సాయం దేవుడు శ్రీగురుని కృపకు పట్టరాని ఆనందంతో త్వర త్వరగా తన గ్రామం చేరి శ్రీగురింతో జరిగిందంతా చెప్పాడు ఆయన సంతోషించి నాయన మేము పుణ్యతీర్థాలు దర్శిస్తూ దక్షిణ దిక్కుగా వెళ్తాము అన్నాడు అతడు నమస్కరించి స్వామి నాకు మీరు ప్రసాదించిన ఈ జీవిత శేషాన్ని మీ సేవకే అంకితం చేస్తాను అనుగ్రహించండి మీ పాద సన్నిధి విడిచి బతకలేను నన్ను విడిచిపెట్టి వెళ్ళవద్దు నేను కూడా మీ వెంట వస్తాను అని వేడుకున్నాడు శ్రీగురుడు నాయన నాకు ఆత్మ సమర్పణం చేసుకున్నావు నీ అభిష్టం నెరవేరుతుంది మేము ఒక పని మీద వెళుతున్నాము పదహారు సంవత్సరాలకు మళ్ళీ మేము వచ్చి ఈ గ్రామానికి దగ్గరలోనే నివసిస్తాము నీవప్పుడు సకుటుంబంగా వచ్చి దర్శించుకోవచ్చు అంతవరకు ఇక్కడే సుఖంగా ఉండు అని ఆశీర్వదించి శిష్యులతో కలిసి పాదచార్యై అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ వైద్యనాథం చేరారు అక్కడ ఆయన కొంతకాలం గుప్తంగా నివసించారు అది విని నామధారకుడు స్వామి అప్పుడు శ్రీగురునితో అనేక మంది శిష్యులున్నారు కదా వాళ్ళు ఎక్కడున్నారు శ్రీగురుడు అక్కడ గుప్తంగా ఉండి ఏమి చేశారు అని అడిగాడు గురవే నమ श्री श्रीपादश्रीवल्लभाय नमः श्रीनृसिंहसरस्वत्यै नमः